ఈరోజు సొసైటీకి ఉపయోగపడేది, సొసైటీకి అవగాహన కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. దీనిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం నిర్దేశం మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ఒక ఇనిషియేషన్ తీసుకొని దీన్ని ప్రత్యేకంగా రూపుదిద్దుకొని జనవరి మంత్ నుంచి కూడా ప్రతి మూడవ శనివారం కూడా ఈ స్వచ్ఛాంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి చేయటానికి ఒక గవర్నమెంట్ అఫీషియల్గా ఈరోజు నిర్ణయం తీసుకోవటం. దీనిలో భాగంగా ప్రతి మూడవ శనివారం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారి వారి కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఏదో ఒక కాన్స్టిట్యున్సీ తీసుకొని ఆ కాన్స్టిట్యున్సీలో కూడా వెళ్ళి దీన్ని ప్రమోట్ చేయటం. మార్పు అన్నది ఆల్ ఆఫ్ సడన్ ఒక రోజుతో వచ్చే మార్పు కాదు, దానికి నిరంతర కృషి ఉండాలి, ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉండాలి. ప్లాస్టిక్ వినియోగం మీద చాలా మనకి దుష్ప్రభావాలు కల్పించే పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం బయటకు వెళ్ళేటప్పుడు మన చేతిలో నిజంగా చెప్పాలంటే ప్లాస్టిక్ లేకుండా మనం బయటకు వెళ్ళలేకపోతున్నామేమో. ఒక వాటర్ బాటిల్ పెట్టుకుంటారు, ఒక ప్లాస్టిక్, ఒక చిన్న బాక్స్ పెట్టుకుంటారు. మీరు ఏమనుకుంటారంటే డిస్పోజబుల్ బాక్స్, తర్వాత కడగక్కర్లేదు, వెంటనే అలా పడేస్తే సరిపోతుంది. లేకపోతే ఒక ప్లాస్టిక్ గ్లాస్ యూజ్ చేస్తారు, లేకపోతే ఇంట్లోని అండ్ ప్రతిదీ ఏదైనా ప్లాస్టిక్ లో పెట్టి ఫ్రిడ్జ్ లో పెడతారు. వితౌట్ ప్లాస్టిక్ మన దైనందిన జీవితం లేదు అనేటంతగా మన జీవితాల్లోకి ఎంటర్ అయిపోయింది ప్లాస్టిక్. మనం చాలా ఈజీగా ఎలా చేసి కారు డోర్లు కూడా దించి ఇలా పడేస్తాం. ఆ పడేసిన చెత్త అంతా ఒక దగ్గర చేర్చి ప్రాసెసింగ్ యూనిట్లకి చేర్చి మళ్ళీ ఎక్కడైనా చెత్త ఎక్కువైపోయిందంటే మున్సిపాలిటీకి డైరెక్ట్ గా కాల్ చేస్తాం, మా ఊర్లో ఇంత చెత్త ఉండిపోయింది, దోమలు వచ్చినాయి, ఈగలు వచ్చినాయి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంటి శుభ్రమే కాదు, మన పరిసరాల శుభ్రం కూడా మన బాధ్యతగా తీసుకొని పనిచేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.